భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని బిఎస్ఎన్ఎల్ సంస్థలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సూపర్వైజర్ ప్రదీప్ మాట్లాడుతూ, మా ఉద్యోగులకు గత మూడు నెలల నుండి పనిచేస్తున్నాం, కానీ మాకు మాత్రం జీతాలు ఇవ్వకపోవడంతోనే వారి యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. కాబట్టి తక్షణమే బిఎస్ఎన్ఎల్ సంస్థ వారు అర్థం చేసుకుని మూడు నెలలు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను తక్షణమే విడుదల చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సాయి సూర్య, రాము, వీరకుమార్, సురేష్, వన్ పవర్, బాబురావు, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సార్, మాకు మూడు నెలల నుంచి జీతం రావాలి. అంతకుముందు నాలుగు నెలల నుంచి అదే ఇబ్బంది, అదే ఇబ్బంది, అదే టైం టైం పెడుతూనే ఉన్నారు మీరు. ఇవాళ రెండో తారీఖు, ఇవాళతో మాకు మూడు నెలలు దాటిపోయింది. మేము మొత్తం రోడ్డులు పాలు పడ్డాం. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మాకు కంపల్సరీ మాకు న్యాయం చేయాలి. అదేవిధంగా మాకు కంపల్సరీ జీతాలు ఇస్తేనే మేము ఎటువంటి వెహికల్ కానీ ఏదైనా మనకు కంపెనీకి సంబంధించిన వెహికల్ కానీ అన్నీ ఆపేస్తున్నాం. అదేవిధంగా లేబర్ కా లేబర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెడుతున్నాం, పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పెడుతున్నాం. మేము మాకు కంపల్సరీ ఏదైనా రెస్పాన్స్ చెప్తారా చెప్పరా? మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు జీతాలు మా జీతాలు మాకు ఇచ్చేటట్టు చూడండి సార్. కంపల్సరీ మేము ఇవాళ ఒక హాఫ్ అన్ అవర్లో చెప్పకపోతే మేము లేబర్ ఆఫీస్కి వెళ్ళి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కంపల్సరీ పెడతాం సార్. మాకు న్యాయం చేస్తారా చేయరా చెప్పు.
ఇక్కడ పెట్రోలర్
సూపర్వైజర్ గారు చెప్తే మాట్లాడతారు, చెప్పండి చెప్పండి సార్,
ఏంది ఇది వేరే వీడియో పెడతారు చెప్పు.
చెప్పు.
పెట్రోలర్లు, మ్యాన్ పవర్లు, driver
Sir, patrollers, man powers, splicers వాళ్ళందరూ వచ్చారు. మరి ఇది పరిస్థితి.
గట్టిగా చెప్పు వాయిస్.
నా నా శాలరీ కూడా ఆగింది. మీరు పదో తారీఖు మాట ఇచ్చారు, పదో తారీఖు అయిపోయింది, పదహారో తారీఖు అన్నారు, ఇరవై ఐదు అన్నారు, ఇరవై ఎనిమిది అన్నీ పోయినాయి. ఇది రెండో డిసెంబర్ రెండో తారీఖు వచ్చింది. ఇక్కడ ఎవరిని ఆపినా ఆగేటట్టు లేరు. మీరు దయచేసి వెహికల్, మిషను ఇవన్నీ ఆగిపోయినాయి.
వెహికల్ ఆపేశారు.
ఇవన్నీ కాకుండా వెళ్ళి లేబర్ ఆఫీసర్లు లేబర్ ఆఫీసర్ దగ్గర ప్లస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతా అన్నారు. దీని మీద త్వరగా మీరు స్పందించి త్వరగా మీరు వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతున్నాను.
ఎమ్మటే రిప్లై చేయండి.